విశ్వ మానవ శ్రేయస్సే లక్ష్యం. ప్రతి ఒక్కరూ vastu పాటించడం ద్వారానే అది సాధ్యమని నమ్మి 48 సంవత్సరాలుగా ఎన్నో లక్షల గృహాలు, దేవాలయాలు, పట్టణాలు, ఫ్యాక్టరీలు తిరిగి పరిశీలించి పరిశోధన చేసి ఎన్నో క్రొత్త విషయాలు కనుగొనడం జరిగింది. వాటన్నిటి సమాహారమే ఆ వాస్తును నేను బాగు చేసుకొని vastu పాటించి నేను బాగుపడ్డాను. నాలాగా ఈ విశ్వంలోని ప్రతి ఒక్కరూ బాగుపడాలనే ఉద్దేశంతోనే ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా బీదవారు vastu పండితులకు డబ్బు చెల్లించుకోలేరు. మరి వారి ఇండ్లు ఎన్నో దోషాలతో కూడి ఉండి నానా కష్టాలు అనుభవిస్తూ వారు అలాగే బీదవారిగా మిగిలిపోవాల్సిందేనా, వారిని పైకి తీసుకొచ్చేవారే లేరా అన్న ఆలోచనలో నుంచి ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నెల ఎన్నో వందల మంది వస్తున్నారు, ఉచిత vastu సలహాలు తీసుకొని వెళ్తున్నారు. ఎంతో మంది బాగుపడి ఫోన్లు చేస్తున్నారు, వాట్సాప్లో పెడుతున్నారు, స్వామి మీ వల్ల మేము ఉచిత vastu సలహాలు తీసుకొని మూడు పూట్ల తినగలుగుతున్నాము, మంచి బట్ట వేసుకోగలుగుతున్నాము, కొద్దిగా మా పిల్లల్ని చదివించుకోగలుగుతున్నాము అని వాళ్ళు ఫోన్లో చెప్పినప్పుడు నా జన్మ ధన్యమైందని భావిస్తూ, నాతో పాటు ఈ నలుగురు ఐదుగురు vastu పండితులు కూడా ఈ ఉచిత సేవా కార్యక్రమానికి వస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా భగవంతుని కృప, దయ, ఆశీస్సులు ఉండి వారు మరింతగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ, ఈ ఉచిత vastu సలహాలకై వచ్చిన వారి అనుభవాలు మీరు తెలుసుకోండి. ఇక్కడ ఉచిత vastu సలహాలకు వస్తే ఏమైనా ఇబ్బందా, ఏమైనా డబ్బులు తీసుకుంటారా, లేదా vastu చెప్పకుండా వెనక్కి పంపిస్తారా, కేవలం ప్రచారం కోసం ఉచిత vastu సలహాలని పెట్టి వచ్చిన వాళ్ళని నిరాశతో వెనక్కి పంపిస్తా ఉన్నారా అనేది మీకు సవివరంగా తెలియాలంటే ఈ ఉచిత vastu సలహాల కోసం వచ్చిన వారి వాక్యాలు మీరు వింటే ఈ కార్యక్రమం ఎంత గొప్పదో మీకు అర్థమవుతుంది. దీని వెనక ఎందరో కృషి ఉంది. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఉచిత vastu సలహాలకై విచ్చేసినటువంటి వారి కొంతమంది మాట్లాడగలిగిన వారి ద్వారా మాట్లాడిస్తాము. వారి వాక్యాలు వినండి.
Vastu ప్రేక్షకులకు నమస్కారం అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నా పేరు శివశంకర్. గురువు గారు వీడియోలు ఎన్నోసార్లు చూశాను. గత 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. అదే vastu పరిష్కారం గురించి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత వాస్తువే కానీ vastu చేంజ్ vastu చూసి చెప్పారు. ఇక్కడ ఉచిత భోజనం కూడా మీరే ఏర్పాటు చేశారండి. ఇక్కడ వచ్చిన వాళ్ళకు ఎంతమంది కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ vastu చూసి పంపిస్తున్నారు. ఇక్కడ ఉచిత భోజనం కూడా సదుపాయం కూడా ఉన్నదండి. ఎలాంటి ఇబ్బంది కలగదు వచ్చిన వాళ్ళందరికీ.
vastu చూసి పంపిస్తారు.
నా పేరు సాదుల్లా హుస్సేన్ అండి. మాది గుంటూరు జిల్లా, ఇప్పుడు కొత్తగా పల్నాడు జిల్లా నరసరావుపేట గ్రామము. నేను ఒక నాగార్జున యూనివర్సిటీ ప్రొఫెసర్ని. మా మిత్రుడు నేను ఇద్దరం కూడా గురువుగారి వీడియోలు 2 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాము.
అమ్మా వద్దు.
మేము ఇద్దరం కూడా హౌస్లు కట్టుకొని ఇద్దరం కలిసి ఒక స్కూల్ ఒకటి ఏర్పాటు చేశాము 2012లో. చాలామంది మేము vastu పండిట్లని సంప్రదించాము. దాదాపు మాకున్న చదువు అనుభవం రీత్యా మేము ఇద్దరం కూడా పిహెచ్డి పీజీలు చేశాము. కానీ మాకు గురువుగారు వీడియోలు చూసిన తర్వాత దానికి దీనికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కనుక్కున్నాము. కానీ గురువుగారు చాలా చక్కగా మాకు మిగతా vastu పండిట్లకి గురువు గారికి చాలా వ్యత్యాసం కనబడింది మాకు. కాబట్టి మేము గురువు గారి అపాయింట్మెంట్ కోసం సంప్రదించాము. గురువుగారు బిజీగా ఉండటం వల్ల సరే ఏదేమైనా మనం వెళ్ళి రావాల్సిందని చెప్పేసి వచ్చాము. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత పరిసరాలు కానివ్వండి, ఇక్కడ ప్రజల్ని కానీ చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది మాకు. మరి ఎంతమంది వచ్చినా కూడా ముందు రాగానే మరి భోజనం పెట్టి నిత్యాన్నదానం ఏర్పాటు చేసి ఇక్కడ భోజనం పెట్టడం అనేది చాలా గొప్ప విషయము. అదేవిధంగా మరి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి ఇది పబ్లిసిటీ కాకుండా ప్రతి ఒక్కరికి కూడా vastu సలహాలు చక్కగా ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. మాకు కూడా చక్కగా vastu చెప్పి ఉన్నారు. కాబట్టి గురువుగారి యొక్క సలహాలను తీసుకొని మా యొక్క స్కూల్ని మా యొక్క ఇళ్ళని సరి చేసుకొని మేము కూడా గురువు గారి యొక్క బాటలో మాకు చదువు ఎలాగుంది కాబట్టి మేము కూడా చక్కగా అన్ని నేర్చుకొని ప్రజలకు సహాయపడాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ధనుంజయ స్వామి వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ఇక్కడ గురువు గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ మడకశిర దగ్గరలో భూమానంద స్వామి ఆశ్రమం అనేది ఇక్కడ ఉన్నది. అది మాకు కూడా తెలీదు. వేరే ఫ్రెండ్ ద్వారా మేము తెలుసుకొని ఇక్కడ హిందూపూర్ నుంచి ఇక్కడ వచ్చాము. అయితే మాకు ఇంటి vastu ఇంకోటో మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. అందువల్ల ఫ్రెండ్ ఇక్కడ చెప్తే ఇక్కడ వచ్చాము. ఇదే కాకుండా youtube లో vastu అనే దాన్ని మనం టైప్ చేసి కొడితే దాంట్లో మొత్తం ఈ భూమానంద స్వామి అన్న మొత్తం టోటల్ వస్తుంది. దాంట్లో కూడా మనం స్వీకరించవచ్చు. అయితే ఇక్కడ ఉన్నవారికే కాకుండా లేని వారికి కూడా ఉచిత సలహాలు ఇవ్వడం అనేది చాలా అది ఇది అనమాట. అందుకే ఇక్కడ ఉచిత సలహాలు అందుకే చాలా మంది వేలలో నూరల్లో కూడా వస్తున్నారు. ఇక్కడ చాలా చక్కగా చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే నిత్య అన్నదానము. అన్నదానం అంటే చాలా పవిత్రమైనది. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా రోడ్డు పోయేళ్ళు కూడా వచ్చేవాళ్ళు కూడా సలహా తీసుకునే వాళ్ళు దారులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భోజనం చేసుకుని వెళ్తుంటారు. అంతేకాకుండా ప్రతి నెల 3వ తారీఖున ఈ ప్రోగ్రాం ఉచిత సలహా ఇవ్వడం అనేది వచ్చి ప్రతి నెల 3వ తారీఖు అనేది చాలా పవిత్రమైనది. అందుకని ఇక్కడ వచ్చేసాము. చాలా చక్కగా కూడా స్వామి గారు మాకు చాలా చక్కగా కూడా చెప్పారు. దాన్ని పాటించి మేము కూడా కొంచెం ఇదిగా ఉంటామని కూడా మేమందరికీ దయచేసి అందరికీ నమస్కారం.